ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. స్వామి అవతార లక్ష్యాల్లో భక్త రక్షణ ఒకటి కదా. సుమారుగా పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన సంఘటన. ఆ రోజుల్లో ఏఎస్ రావు గారు నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు జిల్లాలకు స్టేట్ కోఆర్డినేటర్గా సేవలు అందించేవారు. ఒకమారు విజయవాడలో మహిళా సదస్సు జరుగుతుండగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుండి మహిళలు హాజరయ్యారు. సాయంకాలం నాలుగు ముప్పై గంటలకు సమావేశం పూర్తయ్యాక ఎవరి ఊర్లకు వాళ్ళు బయలుదేరారు. రావుగారు అందరినీ ఏ ఏ ఊర్లకు వెళ్తున్నారో, రైలా బస్సా కనుక్కొని వారికి తోడుగా ఎవరైనా పురుషులు ఉన్నారా అని తెలుసుకుని అందరికీ జాగ్రత్త చెప్పి పంపారు. టంగుటూరు నుంచి సుమారుగా పది మంది మహిళలు వచ్చారు. పురుషులెవ్వరూ తోడులేరు. రావుగారు కావలి వెళ్ళాలి కనుక తాను వారితో పాటు అదే రైల్లో వెళ్ళవచ్చని ఆగారు. అయితే ఆ రైలు రెండు గంటలు ఆలస్యంగా సాయంకాలం ఆరు గంటలకు రావలసింది ఎనిమిది గంటలకు వచ్చింది. అంతా గబగబా రైలు ఎక్కేసి సర్దుకుని కూర్చున్నారు. సుమారుగా పది గంటల ప్రాంతంలో టంగుటూరు వస్తుందనగా ఆ రైల్లో ఉన్న వారి మాటల ద్వారా అది సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అని, టంగుటూరులో ఆగదని, పక్కనున్న సింగరాయకొండలో దిగి వేరే రైలు పట్టుకొని టంగుటూరు రావాలని వారికి అర్థమైంది. అయితే అంతా మహిళలు అర్ధరాత్రి వారు ఎలా ఇల్లు చేరగలమని టంగుటూరు రైల్వే స్టేషన్ ఊరికి మూడు కిలోమీటర్ల దూరంగా ఉండటాన వారు బాధపడుతూ ఉన్నారు. ఇప్పటిలాగా ఆటోలు లేని కాలం అది. మహిళలంతా భయపడుతుండగా రావుగారు, అమ్మా సాయిరాం, అంతా భజన పాడుకుంటూ స్వామిని ప్రార్థిద్దాం, ఆయనే మార్గం చూపుతారు అని భజన ప్రారంభించారు. గజేంద్రుడు కావమని కోరుకున్నట్లుగా టంగుటూరు స్టేషన్ దాటింది రైలు. అంతా ఉసూరుమంటూ సాయిరాం స్వామి, సాయిరాం స్వామి అని ప్రార్థించసాగారు. రైలు టంగుటూరు ఊర్లోకి వెళ్ళే రోడ్డు దగ్గర సడన్గా ఆగిపోయింది. రావుగారు రైలు దిగి చూసి, అమ్మా టంగుటూరు, అవిగో లైట్లు, దిగండి దిగండి, స్వామి మన మొర ఆలకించి రైళ్లు ఊర్లోనే ఆపారు అనగానే మహిళలంతా బిలబిలా దిగారు. ఇంతలో టీసీ పరుగు పరుగును వచ్చి, ఏం ఎందుకు మీరు చైన్ లాగారు, మీకు ఫైన్ వేస్తాను కట్టండి అని గర్జించాడు. రావుగారు, సార్ అంతా మహిళలు, మేము విజయవాడలో సత్యసాయి సమావేశానికి వెళ్ళి వస్తున్నాము, రైలు లేట్ అయింది, ఇక్కడ రైలు ఆగటానికి దిగారు, వీరంతా ఈ ఊరి వారు, మీరు చూడండి, మేము చైన్ లాగి ఉంటే అలాగే ఫైన్ వేయండి అన్నారు.
టీసీ బోగీలోకి వెళ్ళి చూశాడు. చైన్ లాగలేదు. మీకోసం పక్క బోగీలో ఎవరైనా లాగారేమో చూస్తాను అని వెళ్ళి అక్కడ చూశాడు. ఎవ్వరూ లాగలేదయ్యా, ఏం సాయిబాబానో ఏమి మహత్యము, వెళ్ళండి వెళ్ళండి అన్నాక ట్రైన్ ట్రాక్ దాటి మహిళలంతా గబగబా సాయిరాం సాయిరాం అనుకుంటూ రోడ్డెక్కి ఊర్లోకి వెళ్ళారు. అదండి రాత్రి సమయాన తమ సమావేశం కోసం వచ్చినటువంటి మహిళలను ఇల్లు చేర్చిన స్వామి రక్షణ. జై సాయిరాం.